Go to huh? the Bhairava and go to the Jagat. Very simple. <laughs> so, he came the hard way. It's a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike certain aspects. Nothing I Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, in major pandemic and first of all, telling the CM, they were never wrong. Not unlike uh, previous regime, YCP regime were like got a benefit shows they had given a great encouragement, including some uh, all the big films. I think he, uh, he's been very courteous, even for uh, push Pushpa ఎందుకున్నాకపోతే ఐ వాంట్ ఫీల్ ఎక్తి కావాలి ఈవెన్ ఫర్ గా <laughs> the ultimate, if you write an article, the articles are born. See, so appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well -cut. You cannot put a price actor. మేబీ ఐ ఐనో మేబీ నార్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పపట్లేదు అంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైజ్ వి హావ్ విజిట్ పోలీస్ ఐ విన్ ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉంది అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వస్తాను సార్ ప్లీజ్ ఆగాలి ఆగండి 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 ఆగలండి నాకు ఎంత వద్ద వెళ్ళే కొద్ది వీలు వీళ్ళకి సెటింగ్ దా అంటే నేను ఒక్కడిని ఉత్సాహం అలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతావు అంటే ప్రాబ్లమ్ ఉంది దేర్ కుడ్ బి ల్యాండ్ ల్యాండమైన్స్ దేర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ ఎ కౌంటర్ ఎ లైక్ ఏపీఎస్ సో వి డోంట్ అంటే నిన్నే ది సం టైమ్స్ వెన్ పోలీస్ సే వి షుడ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వి డోంట్ నో దట్ ఇంకేనో లేద పోలీస్ హ్యాండ్ దట్ నాకు అనిపిస్తుంది అంటే దే కుడ్ హేడ్ అరేంజ్మెంట్స్టి సరే తప్పు స్టాఫ్ చెక్కున్నారు ఇప్పుడు అలాంటి ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్మన్ మస్ట్ బింద దగ్గరలో ఉన్న తెలుసు దేమస్తా అడ్రస్ చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని షాప్కి వెళ్ళి ఉండొచ్చు కొంతమంది పడుతుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైనామెంట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషెన్స్ లా డజెంట్ సీ హౌ యు పాపులర్ యు ఆర్ హౌ పవర్ఫుల్ యుజన్ కేర్ అందుకనే నేను ఐ సబ్ నేను అందుకనే చెప్పాను ఈ ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ సైన్స్ వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనిస్తూ ఉంటుంది వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అప్పుడు చనిపోయినప్పుడు బట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం సినిమా చూడడానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం చక్కని కాదు ది గో బ్యాక్ టు ఇంటికి వెళ్ళి ది వాంట్ డిన్నర్ అలా ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబం చాలా బాధగా దీనికి ఏమి చేసిందాసిందంటే గొట్టుతో పోయేది ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మార్జున గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరన్నా వెళ్ళి అసలు ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేమున్నాము బి డైరెక్టర్ బి ప్రొడ్యూసర్స్ ఇంటర్ ఇంటర్ఫిల్ డైరెక్టర్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రక్షణ కూడా చేసే తెలిసా అది ఇన్ని చిన్న చేయకూడదు ఒకసారి తిక్కులు తిన్నాను ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతున్నాడు నేనే చాలా సార్లు జల్స్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతారు నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతా అంటే నేను పక్కన వాళ్తున్నాను ఒకసారి అంటే అది ఐ రియాక్షన్ అని ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏది మన పోస్టులు కాదనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించు అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్పకపోయి కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుంటే బాగుంది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అంటే యాజ అబ్జెక్టివ్ అసైక్ అండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే ఇవి కావాలి అది సెలబ్రేట్ చేస్తున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు ఉన్న పదివేలు మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు అనుకుంటా సో ఈవెన్ హీరో పెట్టాలని అది ఎంజాయ్ వన్ వన్ వీ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ వింటే ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసు మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఏమన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమి పది మంది అన్నారు టెక్నాలజ్ వెళ్ళి కూర్చొని మాట్లాడే తప్పు జరిగిపోయింది నా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సార్ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహాకాలం రోడ్లో ప్రార్థన టు సే దట్ ఐ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసిన ద ప్రొడ్యూసర్స్ అండ్ అవుసో బ్లేమింగ్ ఒక వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం చేశాడు మొత్తం హీరో మీద పెట్టేశాడు అది వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశాడు అది నాకు కరెక్ట్ క్యారెక్టర్ అని దట్ ఈస్ వన్ ఆఫ్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ దా ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెట్టి అండ్ వీ డోంట్ క్వశ్చన్ ఫుల్స్ డివన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూ డౌట్ అండర్స్టాండ్ వితౌట్ అ డౌట్ హీస్ రైట్ అదేంటంటే ఇట్ ఇస్ నాట్ హూ యుం ఇట్ ఇస్ వాట్ హ్యాపెండ్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ అవ్వార్ చాలా చాలా అది చాలా లేన్ మన రీజన్ మ్యాన్ ఆఫ్ దర్స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత మేము ఒక హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చిన టికెట్స్ అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉంది పట్టిన ఫిల్మ్కి దాన్ని ఎంకరేజ్ చేస్తారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన జగన్ గారు మీద కూర్చొని నేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తి చేస్తుంది అలాగే అంటే తెలుగు హిస్ట్రీ పై తెలుగు ఫిల్మ్ చేస్తుంది పట్టు ఈ పట్టుకోవాల ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవడం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్ అయిపోయింది అది ఎవరి చేతిలో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ పొజిషన్ లో ఉండి ఉండింగ్ చీఫ్ మినిస్టర్ డోంట్ అరెస్ట్ అంటే డోర్లో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ రేపు మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు సో ఇట్ ఈస్ ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించే ఎక్కడో ఒక మానవతా దృక్పథం ఊపించింది ఓవరాల్ గా దాని కొంత ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దూడ్ ఆఫ్ టీక్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ నాట్ రైటర్ దీం ఫాల్ట్ కూడా ఉంది కమ్ టుగెదర్ దిష్ షా స్ బై ద అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు సొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దాయితే చనిపోయారు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకోవచ్చు వచ్చినారు వాళ్ళు చెప్పలేటైతే సో దాని తర్వాత జరిగింది ఎన్ని ఏమైపోయి సావల్ అవ్వట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు ఇంక దానికి ఆయన అది పోయి పార్టీ పరంగా అనుకుంటే ఆరోజు గారు అనుకున్నారు వాళ్ళ విజయ కాంగ్రెస్ పోనీ ఆయన ఏం అంటే ఆయన సినిమా హిటల్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తగిన ఆయన

ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ మై కాన్ సిస్టమ్ విల్ టేక్ అని కొట్టేందుకు కూడా జరగదు అంత తేలి అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటం కూడా గొడవలు పోయేది ఈ రోజు గొడవ